ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారు. కానీ అమ్మాయి ఎప్పుడు ఆ అబ్బాయి ఫీలింగ్స్ని హర్ట్ చేస్తూ ఉండేది. ఒకరోజు ఆ అమ్మాయి ఆ అబ్బాయికి బ్రేకప్ చెప్పింది. ఆ అబ్బాయిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. దానికి ఆ అబ్బాయి చాలా బాధపడ్డాడు. 2 months తర్వాత ఆ అమ్మాయి తన అబ్బాయిని ఎంతలా హర్ట్ చేసిందో తెలుసుకుంది. ఆ అబ్బాయి ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నేను ఎంత హర్ట్ చేసినా నన్ను మాత్రం ఏ రోజు కూడా ఒక్క మాట కూడా తిట్టలేదని అర్థమైంది. ఆ అబ్బాయిని కలవడానికి వెళ్ళి అతన్ని కలిసి ఇలా అంది, మోకాళ్ళపైన కూర్చొని ఏడుస్తూ, I love you రా, I need you, please నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వగలవా? నేను ఇంకా నిన్ను ఎప్పుడు హర్ట్ చేయను, నాకు నీ ప్రేమ కావాలిరా, ప్లీజ్ నేను చేసిన దానికి నన్ను క్షమించు. అప్పుడు ఆ అబ్బాయి నవ్వుతూ, తన లవర్ ఎంత హర్ట్ చేసినా అది కూడా ప్రేమలో భాగమే అనుకుంటాడు తప్ప ద్వేషం అనుకోడు. నేను కూడా అలాగే నీ ద్వేషాన్ని ప్రేమ అనుకున్నా, నా ప్రేమను నువ్వు ద్వేషం అనుకున్నావు, అందుకే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఇంతలా హర్ట్ చేసిన వాళ్ళని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తే ఫూల్స్ అంటారు. ఆ అమ్మాయికి ఇంకా బాధతో కన్నీళ్ళు ఆగలేదు. ఏడుస్తూ వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి సడన్గా తన చేయి పట్టుకుని, అలా యాక్సెప్ట్ చేసే ఫూల్స్లో నేను ఒకడిని, I love you so much, moreover I need you అని ఆ అమ్మాయిని హగ్ చేసుకుంటాడు. ఆ అమ్మాయి కూడా thank you రా, I love you, I love you so much, I'm sorry, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ ఏడుస్తూ గట్టిగా హగ్ చేసుకుంది. నీ ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు నీ లవర్ నిన్ను కాదన్నా ఏదో ఒక రోజు వాళ్ళే నిన్ను ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తారు. ప్రేమ ద్వేషాన్ని కూడా ప్రేమిస్తుంది, కానీ ద్వేషం మాత్రం ప్రేమను ద్వేషిస్తుంది. ఏదో ఒక రోజు ఆ ద్వేషానికి తెలుస్తుంది ఎంత ద్వేషిస్తున్నా ప్రేమ ప్రేమిస్తూనే ఉంటుందని, అలాంటి ప్రేమ ద్వేషాన్ని కూడా ఓడిస్తుందని, ప్రేమని గెలిపిస్తుందని.